Hi friends, welcome to SLV crazy vlogs. Hi. <laughs> Vinayaka Chavithi అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇవి నేను కొంచెం బిలేటెడ్గా అప్లోడ్ చేస్తాను అనుకుంటా ఈ వీడియోని. మా వినాయక స్వామి ఎలాగున్నాడో చూడండి.
ఫస్ట్ టైం ఫ్రెండ్స్ కలర్ తెచ్చేది.
మేము మామూలుగా మట్టి వినాయక స్వామిని తెచ్చుకుంటాము, కానీ ఈసారి మా బాబు ఈ వినాయక స్వామి కావాలన్నాడు, అందుకని ఇట్లా తీసుకున్నాను. ఇది కూడా మట్టిదే, కానీ వాళ్ళు కలర్ వేశారు. ఇక్కడ చూడండి నేను చేసిన నైవేద్యాలు. ఇక్కడ మా డైలీ ఇంట్లో పూజించుకునే వినాయక స్వామి ఇక్కడ ఉన్నాడు చూడండి. నేను ఇది పంచలోహాలలో తెచ్చుకున్నాను. ఎంత అందంగా ఉన్నారో చూడండి బొజ్జ గణపయ్య. ఇంకా స్వామివారికి నేను చేసిన అలంకరణ చూడండి. ఇక్కడ వినాయక స్వామి ఇక్కడ బొడ్డు దగ్గర మేము కాయిన్ పెడతాము. ఇక్కడ చూడండి కనపడుతుందా, కాయిన్ పెడతాము. అలాగా జంధ్యం వేశాను, పూలమాల, వస్త్రము, స్వామివారికి గొడుగు. ఇంకా ఇక్కడేమో సద్దలు ఉండు నాన్న, సద్దలు, జొన్నలు, తర్వాత ఇక్కడ వడ్లు, వరి ఉంది కదా చూడండి వరి.
చెరుకు వడి,
ఇంక ఇక్కడేమో గ్రేప్స్, ఇవి అలోవి ఏదో ఏం కావాలి నాన్న అవి, అలోవెరా కాదు నాన్న, ఆమ్లా, ఆమ్లా.
అలోవెరా కాయలు, ఆమ్లకాయలు,
ఇవి ఏదో బిక్కికాయలు, ఇంకా ఆరెంజెస్ లాగా చీనేకాయలు అంటారు ఫ్రెండ్స్ మా సైడు అవి. ఇంకా ఇవేమో కలింకాయలు అంటారు, యాలక్కాయలు, యాపిల్.
యాపిల్,
ఇవి మా సైడ్ వచ్చి గుగ్గిళ్ళు అంటే ఇంకా ఇవే పచ్చనగపప్పు ఉంటాయి కదా అవి.
శన్విత ఇట్రా, రే అయినా దగ్గర
ఇంకా వడ,
రే
పెరుగు వడ, పంచామృతము.
వచ్చేటట్టు.
తర్వాత ఇవేమో బేరకాయలు, అరటిపండు, వడ, బూరెలు, ఇవి బూరెలు, ఇవేమో కుడుములు. ఇదొక ప్రసాదం, స్వీట్ ఐటమ్మే, ఆవిరితో చేస్తారు. పొంగలు, పప్పన్నము, పెరుగన్నము, తాలింపు ఒకటి, బీట్రూట్ చేశాను నేను, లెమన్ రైసు, పాయసము. ఇది పాయసమే ఫ్రెండ్స్, అది నెయ్యి అంతా పైకి వచ్చేసింది. ఇంకా ఇలాగా మళ్ళీ ఒక స్వామివారికి అన్నీ ఒక ప్లేట్లో పెట్టాను నేను. ఇంకా లాస్ట్లో ఇంకా బాబు బుక్స్, స్వామివారికి తాంబూలము. ఇక్కడ మాకు ఆనవాయితీ ఫ్రెండ్స్, కలశము, కలశం అమ్మవారిని ఇలాగా మేము అలంకరిస్తాము. ఇంకా లాస్ట్లో స్వామివారికి తాంబూలము.
తమలపాకు, వక్క, పచ్చకర్పూరము, సున్నము, 2 యాలకులు, ఎండు ద్రాక్ష, జీడిపప్పు ఇలా తాంబూలం ఇచ్చాము స్వామివారికి. ఇలాగుంది ఫ్రెండ్స్ మా వినాయక చవితి. మీరు కూడా నమస్కరించుకోండి. అందరికీ happy Vinayaka Chavithi.
Okay, bye.
Okay friends, bye friends.
అందరికీ విజ్ఞాన ఆశీస్సులు.